పనిచేసిన ముఖ్యమైన సెక్షన్లు ఏమేంటండి?
సార్ పే గ్రూప్లో పనిచేశాను,
ఆ!
బుక్ సెక్షన్లో పనిచేశాను, పిఏ సెక్షన్స్లో పనిచేశాను.
హ్మ్. హ్మ్.
పిఏ సెక్షన్స్లో రెండు మూడులో చేశాను.
ఓకే. ఓకే. ఓకే.
ఇక వేరే అసలు ఎక్కువ కాలము నేను పనిచేసింది బుక్ సెక్షన్లో.
అవునవును. మాకు ఐడియా ఉంది. ఆ! ఆ!
తర్వాత మీకు తెలిసి తెలియదు ఏముంది, సీసీలో సీసీలో మీరు ఉన్నప్పుడు పెరుమాళరావు గారు మీరు అంతా ఉండేవాళ్ళం కదా, జి చంద్రరావు గారు అబ్స్ట్రాక్ట్ అదంతా వేసేవాళ్ళము.
అదే. సీసీ సెక్షన్‌లో. ఆహ్, అవునవునవునవును. అవునవునవునవును. మీరే అబ్స్ట్రాక్ట్, అబ్స్ట్రాక్ట్ ఏసేవారు. ఆ! అవునవునవును.
నేను ఫామ్ వన్ చేసేవాడిని, మీరు అప్పుడు ఉన్నారు కదా, మీ మీ ఎంట్రీ అప్పుడే కదా సార్.
అవునవునవును. అవునవునవునవును. అవునండి. December eighty two.
కాబట్టి సీసీలో కొంతకాలం పనిచేశాను.
హ్మ్. అవునవునవును.
ఆ తర్వాత బుక్ సెక్షన్లో రెండు టెన్ ఇయర్స్ పనిచేశాను సార్.
అవును. బుక్ సెక్షన్‌లో మీరు పనిచేయడం నాకు బాగా తెలుసు.
పుల్లారెడ్డి బిల్డింగ్లో ఉన్నప్పుడు చేశాను.
ఓకే. ఓకే.
తర్వాత ఇక్కడ మన డాక్ సదనంలోకి వచ్చిన తర్వాత కూడా చేశాను.
Okay. Okay. Okay.
Pay గ్రూప్లో కూడా టూ టెన్ ఇయర్స్ చేశాను
ఓకే. ఓకే. మీకు ఆఫీస్‌లో మిమ్మల్ని బాగా ఇన్‌స్పైర్ చేసిన వ్యక్తులు ఎవరండి?
సార్. నాకు జీ జీఈ సెక్షన్లో ఉన్నప్పుడు సివి సుబ్బారావు గారు, సివి సుబ్బారావు గారు ఆయన ఒక పద్ధతి ఉండే ఆఫీసులో, మీకు తెలుసు కదా.
ఆ! ఆ! సివి సుబ్బారావు గారు. ఓకే. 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 ఆ! ఆ! తెలుసు. తెలుసు. తెలుసు.
ఆయన పద్ధతి ప్రకారంగా ఆఫీసు జీఈ సెక్షన్లో నేను చేసిన టైంలో నా పని అదంతా చూశాడు ఆయన, సంతోషపడ్డాడు.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఓకే.
పిలిచి కొన్ని నాకు జీవీజీఎస్ఎస్ కుమారు ప్రిడిసెసర్ ఉండేవాడు జీఈలో.
హ్మ్. అవునవునవునవును. ఆ! తెలుసు. తెలుసు.
ఆయన మిగిల్చిన కొన్ని కేసులు ఉండేవి అదే అదే ఆఫీసు రొటీన్లో ఉంటే కొన్ని నేను సాల్వ్ ఒక రెండు కేసులు మంచివి సాల్వ్ చేశాను.
అదేలెండి. అదేలెండి. అదేలే. అదేలే. ఆహ్, అదేలెండి. అదే.
ఆయన చూసి చాలా సంతోషపడ్డాడు.
ఆ! ఓకే.
తెలుసుకొని, Vittal గారు మీకు అన్నీ బాగానే ఉంది కానీ మీరు ఫైల్స్ మెయింటెనెన్స్ నీట్గా చేస్తున్నారు, కానీ ఫైల్స్ ముఖ్యమైన సెక్షన్లో చేసినప్పుడు పేజీ నెంబర్ లేకుండా ఫైల్ మెయింటైన్ చేస్తే మధ్యలో మిస్ అయితే ఏం చేస్తారు
ఓకే. ఆ! హ్మ్. ఆ! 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 ఓకే. ఓకే. మంచి సూచన చేశారు. ఓకే.
అనేవాడు.
హ్మ్. హ్మ్.
అని అప్పటి నుంచి నేను అది ఒక ముఖ్యమైన పాయింట్ పెట్టి ఏ సెక్షన్లో పనిచేసినా
హ్మ్. అదేలెండి. మీ మీ వర్క్ నీట్‌నెస్, మీ సిన్సియారిటీ మాకు తెలుసనుకోండి. బట్ అందరికి తెలియటం కోసం నేను అడుగుతున్నాను అది. ఆ!
మీరు సీసీలో చాలా కాలం పనిచేసారు కదా సార్ మనం.
ఆ! అవునులెండి. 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 అవునులెండి.
రెండోది అసలు మీ గురించి నాకు పూర్తిగా
ఆ! ఆ! అట్లాగా నా గురించి వద్దులెండి. ఇది ప్రస్తావించాల్సిన సమయం కాదు ఇది. హ్మ్. <chuckles> ఆ!
కానీ మాతో ఉండే సాంగత్యంతో అయితే అన్ని సెక్షన్లు సివి సుబ్బారావు గారు నాకు అదొకటి నేర్పించారు.
ఆ! అది అదే అవునులెండి. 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 హ్మ్. అదే. ఓకే. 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 Okay.
నేర్పించిన తర్వాత ఇక వినోద్ కుమార్ డైరెక్టర్ గారు ఉండేవాళ్ళు కదా సార్.
ఓకే. ఓకే. అవును. తెలుసు. తెలుసు. తెలుసు.
ఉన్నప్పుడు ఆయనే నాకు ఎందుకో కానీ ఏ సందర్భంలో చూశాడో తెలియదు కానీ చాలా అఫెక్షనేట్గా ఉండేవాడు సార్.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఓకే.
ఆయన ఫ్రీగా ఉన్నప్పుడు పిలిచేవాడు కూర్చొని.
ఓకే. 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 హ్మ్.
ఒకసారి ఫైనల్ అబ్స్ట్రాక్ట్ నేను వేసాను, అప్పుడు హ్యాండ్ రైటింగ్లో ఉండేది కదా.
ఓకే. ఓకే. అవును తెలుసు. మీ హ్యాండ్ రైటింగ్ చాలా బ్యూటిఫుల్‌గా ఉంటది.
చూసిన తర్వాత ఫైనల్ అబ్స్ట్రాక్ట్ నేనే వేయాల్సి వచ్చింది, ఎవరు రాలేదు అప్పుడు.
హ్మ్. ఓకే. ఓకే. Okay. ఓకే. Okay.
రాకపోతే ఫైనల్ వేసాను నేను.
ఓకే. Okay.
వేస్తే సంతకం పెట్టేటప్పుడు పిలిచాడు, అట్లా పెట్టుకొని పిలిచాడు, ఎవరు వేశారు అన్నాడు.
హ్మ్. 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 ఆ! ఆ!
సరే అప్పుడు నేనే ఉంటాను బి సెక్షన్ బుక్ సెక్షన్ వెళ్ళాను నేను.
అదే అదేలెండి. హ్మ్.
సార్ నేను మిమ్మల్ని ఒక మాట అడగాలని పిలిచాను నేను అన్నాడు.
హ్మ్.
చెప్పండి సార్ మీరు అడిగితే ఏముంది సార్ అని, అబ్స్ట్రాక్ట్ మీరేనా వేసింది అని.
అదే. అదే. ఆ! ఆ! ఆ!
సార్ నేనే వేశాను అని ఈ అబ్స్ట్రాక్ట్ మీరు ఈ రైటింగ్ మీరు నేర్చుకున్నారా, లేకపోతే స్వతహాగా అట్లనే వస్తుందా మీకు?
ఆ! హ్మ్. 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 అదేలెండి. అదే.
సార్ నేను ప్రత్యేకంగా చేసిన కృషి లేదు, కానీ చేసేటప్పుడు మాత్రం ఆ విధంగా చేయడం నాకు అలవాటు.
అదేలెండి. కొంచెం శ్రద్ధ పెట్టి.
అది వేరే బుక్స్ అన్నీ కూడా నేను అట్లే చేస్తూ ఉంటాను సార్ అంటే సంతోషపడి అప్పుడే అప్పుడే అవధాన్ని పిలిచి నా personal DO DPR DOPR తీసుకొని అప్రిషియేషన్ ఇచ్చాను.
అది. అది. ఆ! అవునవును. అవును. హ్మ్. Appreciation letter. హ్మ్. అవునవును. నాకు నాకు కొద్దిగా గుర్తది. అందుకని.
<laughs> అయితే ఆఫీస్లో మాత్రం నా అదృష్టం ఏమిటో, నేను రెవెన్యూ డిపార్ట్మెంట్ వదిలిపెట్టి వచ్చిన దానికి నేను చాలా సంతోషపడ్డాను సార్ చాలాసార్లు.
హ్మ్. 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 ఆ! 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 అదేలెండి. అదే.
ఎందుకంటే మనకు ఇక్కడ అవినీతి ఒకవేళ మనం చెయ్యాలి అని అనుకుంటే కూడా మనకు అవకాశం మన ఆఫీస్లో లేదు.
హ్మ్. అవకాశం లేదు. హ్మ్. ల్ ల్ లేదు.
అది భగవంతుడు ఇచ్చినటువంటి వరం అనుకున్నాను.
నేనెప్పుడూ చెప్తుంటాను. మన ఆఫీసులో మనుషుల మధ్య బాంధవ్యాలు, సంబంధాలు గూడా ఎంతో ఆత్మీయంగా ఉంటాయి.
ఉంటాయి.
మిగతా చోట్ల అంత ఇది కనపడదు.
అవును.
హ్మ్.
అయితే నేను ఎప్పుడు ఇక రెండోది నాకు లంచ్లో లంచ్ తీసుకునే అలవాటు లేదు.
హ్మ్. అదేలెండి. అదేలెండి.
కాబట్టి నేను ఏం చేసేవాడినంటే ఆ లంచ్ టైంలో భగవద్గీత శ్లోకాలు అవన్నీ రాసుకుంటూ అవి డ్రాలో
హ్మ్. హ్మ్. అవునవునవును. హ్మ్. మొట్ట మొట్టమొదటి మీకు ఆ స్పిరిచ్యువల్ ఇది ఉండేదిలెండి. హ్మ్.
ఆ డ్రాలో పెట్టుకునేవాడిని.
అదేలెండి.
నాతో కొంచెం లైక్ మైండెడ్నెస్ ఉండేవాళ్ళు వచ్చి దాని నా దగ్గర కోసం కూర్చోవడం.
అవును. అదేలెండి. అదే.
ముఖ్యంగా వచ్చేవాళ్ళు వినోద్ కుమార్ వచ్చేవాడు, లక్ష్మణన్ వచ్చేవాడు ఎక్కువసార్లు కూర్చొని.
అవునవును. హ్మ్. ఓకే. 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 ఓకే.
అప్పుడు సురేఖ మేడం ఏవో ఉండేది, నేను డిఏఓఏ కంపైల్ చేసేవాడిని, జ్ఞాపకం ఉంది మీకు బహుశా.
అవునవును.
మొత్తం ఆఫీసు కంపైల్ చేసేవాడిని.
అవునవునవునవును. అదేలెండి. అదే.
చేసినప్పుడు ఆమె రూమ్లోనే కూర్చోవాల్సి వచ్చింది నేను.
అదేలెండి. అదే.
అయితే కంపేర్ చేస్తూ చేస్తున్నప్పుడు ఆమె నా యాక్టివిటీస్ అంతా చూసి, Vittal గారు మీరు కొంచెం పెక్యులర్గా ఉన్నారు సార్ అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏమిటి మీరు మీరు గమనించారు ఏమిటి అని అంటే, మీ లైఫ్ స్టైలే వేరుంది ఏమిటిది అని.
హ్మ్. అదే. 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 అదేలెండి. అదే.
అంటే మేడం నాకు ఇది ఇప్పుడు వచ్చింది కాదు, నేను నాకు ఆరోగ్యరీత్యా నేను నేచర్ క్యూర్ హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
టిఏ పద్మనాభన్ గారు అక్కడ పనిచేసేవాడు అప్పుడు, మన ఆఫీస్లో రాకముందు అక్కడ నేచర్ క్యూర్ హాస్పిటల్లో పనిచేసేవాడు.
అవునవును. అదేలెండి. అదే. అవును. అవునవును.
వాళ్ళ బ్రదర్ కూడా అక్కడ ఉండేవాడు.
Okay. Okay.
అయితే నేను అక్కడ ఒక నెల రోజులు ఉండా ఉన్నాను ఆరోగ్యరీత్యా, కొంచెం అది మంచి పద్ధతి కదా అని ఉండేవాడు.
Okay. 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 Okay.
G Neelakanta Reddy ఉండేవాడు కదా, నీలకంఠారెడ్డి వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన ప్రాక్టీస్ చేశాడు కాబట్టి నాకు అడ్వైజ్ చేశాడు ఆయన.
తెలుసు. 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 Okay. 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 Okay.
ఆయన అడ్వైజ్ ప్రకారం నేను అక్కడ ఉన్నాను.
Okay. Okay.
ఉన్నప్పుడు చూసి
హ్మ్. ఆ! చెప్పండి.
చూసి చెప్తే అక్కడి పద్ధతులన్నీ నాకు వచ్చినాయి సార్.
ఓకే. ఓకే.